వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని మహిషాసుర మర్దిని ఆలయం వద్ద శ్రీ వాసవి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహిళలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు సామూహికంగా లలిత సహస్రనామం, సౌందర్య లహరి సహస్రనామాలు భక్తి శ్రద్ధలతో పఠించారు. వేములవాడ పట్టణ మహిళలే కాకుండా ఇతర గ్రామాల నుండి కూడా మహిళలు హాజరై అమ్మవారి సేవలో తరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సౌందర్య లహరి పారాయణం, లలిత సహస్రనామాలు నూట ఎనభై పర్యాయాలు పఠించడం ద్వారా మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని, అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని తెలిపారు. కార్యక్రమంలో వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు తాటికొండ పవన్ తో పాటు ఆర్యవైశ్య నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అండ్ ఎస్ఆర్ఆర్ కపుల్స్ క్లబ్ అందరము లలిత సహస్రనామాల పారాయణం అండ్ సౌందర్య లహరి పారాయణం చేయడం జరిగింది. వనితలు దిగ్విజయంగా పెద్ద ఎత్తున అందరూ వచ్చి పారాయణాన్ని సంపూర్తిగా చేసినందుకు ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహిషాసుర మర్దిని లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన వాసవి క్లబ్ మరియు వాసవి ఇంటర్నేషనల్, వాసవి వనితా కపుల్స్ అందరి ఆధ్వర్యంలో చేసుకోవడం మరియు తాటికొండ పవనన్న గారి ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం ఆధ్వర్యంలో చేసుకోవడం ఇది జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ అమ్మవారి పారాయణంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావడం అనేది మాకెంతో చాలా సంతోషంగా ఉంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై వాసవి. వేములవాడ క్షేత్రంలో మహిషాసుర మర్దిని ముందర లలితా సహస్రనామాల పారాయణము, సౌందర్య లహరి అందరూ ఘనంగా మహిళలందరితో చేయించడం జరిగింది. ఈ సౌందర్య లహరి మనకు ఎంతో చెప్ చెప్పదగింది కాదు, అది అంత మనకు అంత మంచిది అన్నట్టు. అది అందరికీ రావాలి సౌందర్య లహరి అనేది. జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. ఓం శ్రీమాత్రే నమః. నేను మరిపెడ బంగ్లా ఉల్లి అపర్ణ అండి. నేను సౌందర్యలహరి పారాయణము నూట ఎనిమిది పారాయణాలు చేద్దామని చెప్పేసి సంకల్పం పెట్టుకున్నాను. సంకల్పం పెట్టుకున్నందుకు ఆ నూట ఎనిమిది లోపే తొంభై ఐదవ పారాయణము ఈరోజు ఆ శివయ్య ఆజ్ఞతో రాజరాజేశ్వరి వేములవాడలో రాజరాజేశ్వరి గుడిలో మాకు పర్మిషన్ ఇచ్చిన ఏ ద్వారా అంటే వంగేటి అశోక్ కుమార్ గారి ద్వారా పవననే పరిచయం అయ్యారు. తన ద్వారా ఈవో మనకు మాకు పర్మిషన్ ఇచ్చి ఇవాళ శివయ్య ఆజ్ఞతో ఇవాళ మాకు ఇవాళ సౌందర్యలహరి పారాయణం అది తెలవకుండా మాకు ఏకాదశి రోజు రావడం అనేది చాలా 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 సంతోషంగా ఉందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా, ఇవాళ శివయ్య ఆజ్ఞతో అమ్మవారి దయ వల్ల ఇవాళ పారాయణం జరిగింది. చాలా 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 సంతోషంగా ఉందండి. జై వాసవి, జై జై వాసవి.
ఏకాదశి రోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మహిషాసుర మర్దిని అమ్మవారి ముందు మహిళలచే సౌందర్య లహరి పారాయణము, లలిత సహస్రనామార్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. మరిపెడ బంగ్లా వాస్తవ్యులైనటువంటి మహిళలు ఉల్లి అపర్ణ భక్తజన బృందం వారు నూట ఎనిమిది ప పర్యాయాలు నూట ఎనిమిది సార్లు సౌందర్య లహరి పారాయణం మరియు లలిత సహస్రనామార్చన వివిధ దేవాలయాల్లో వివిధ ప్రాంతాల్లో నిర్వహించడం కొరకై వారు ఇప్పటి ఈ రోజు వరకు తొంభై ఐదు సార్లు వాళ్ళు ఈ యొక్క దేవాలయాల్లో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మన వేములవాడలో తొంభై ఐదవ సారి తొంభై ఐదవ పర్యాయము వారి ఆధ్వర్యంలో మరియు మా స్థానిక మహిళలందరూ అందరూ కలిసి దాదాపు మేము ఆహ్వానిస్తే వంద మంది వస్తారనుకుంటే దాదాపు రెండు వందల మంది మహిళలు వచ్చి ఈ యొక్క పారాయణ కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారి కృపకు పాత్రులు అయినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి Vasavi divine club, Vasavi couples club, Vasavi Vanitha club వీరంతా కూడా మనందరి మా వీరందరి ఆధ్వర్యంలో అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం వారి సౌ సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులైనటువంటి మన వేములవాడ దేవస్థానం ఈవో వినోద్ రెడ్డి గారు మేము అడగగానే వారు మాకు పర్మిషన్ ఇచ్చి మాకు అనుమతి ఇచ్చి ఈ యొక్క పారాయణాన్ని నిర్వహించుకోవడానికి అనుమతి ఇచ్చినటువంటి మా మన దేవాలయం ఈవో వినోద్ రెడ్డి గారికి, ఏఈఓ శ్రవణ్ కుమార్ గారికి, అలాగే ఏఈఓ జయశ్రీ మేడం గారికి, అపర్ణ మేడం గారికి, టెంపుల్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ అన్నకు, వీరందరికీ కూడా మరియు మాకు సహకరించిన దేవస్థానం ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.